నమస్తే అండి. నేను ఇప్పుడు విశాల్ Celebrities Collection నుంచి విశాల్ బ్రాండ్ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇవన్నీ 5 మీటర్ శారీస్. ఈ డ్రెస్ మెటీరియల్గా అయినా వాడుకోవచ్చు, లేదా ఒక హాఫ్ మీటర్ బిట్ యాడ్ చేసుకునైనా వాడుకోవచ్చు. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇది శారీ డిజైను. మీకు కావాలి అంటే దీనిలోనే నేను ఒక హాఫ్ మీటర్ బిట్ని మీకు యాడ్ చేసి పంపిస్తాను. ఆ హాఫ్ మీటర్ బిట్ ప్రైస్ వచ్చి కేవలం 20 రూపాయలే అవుతుంది. ఈ చీర ఖరీదు వచ్చి 250 రూపాయలు అవుతుంది. ఇది బయట మనకి కనీసంగా 700-800 రూపాయలు ఖరీదు ఉంటుంది. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఏ చీర అయినా కేవలం 250 రూపాయలు మాత్రమే. ఇలా వస్తుంది. ఇది పళ్ళు. 5 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక డిజైను. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇప్పుడు నా ఫోన్ నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. 7842854699. ఇది నా phone number, PhonePe number, Google Pay number కూడాను. మరో నంబర్ చెప్తాను, 9182593689. ఈ రెండు నంబర్లతో మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఇదో చీర, ఇది క్రేప్ శారీ, ఇలా వస్తుంది ఈ డిజైన్. ఇది పళ్ళు. ఇదే రెడ్ కలర్లో నేను ఒక హాఫ్ మీటరు క్లాత్ని యాడ్ చేసి పంపిస్తాను మీకు కావాలి అంటే. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీనికి పళ్ళు రాలేదు. ఇది లాంగ్ ఫ్రాక్కి చాలా బాగుంటుంది ఈ డిజైన్. ఇదో చీర, ఇది కూడా సాటిన్ శారీ. ఇది పళ్ళు. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీనికి ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది.
ఇదో చీర. ఈ చీర డిజైన్ జామెట్రికల్ డిజైన్లో ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఈ శారీలో బ్లౌజు పళ్ళు కూడా వచ్చినాయి. ఇదో డిజైను. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవన్నీ విశాల్ శారీస్. ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ చాలా బాగుంటుంది. ఇదో డిజైన్. ఇది క్రేప్లో వచ్చిన డిజైన్, జామెట్రికల్ డిజైన్. ఇదో డిజైను. ఇది చాలా స్మూత్గా ఉంది. ఇది విశాల్ శారీయే, దీన్ని ఏమంటారో నాకు తెలియదు, కానీ చాలా బాగుంది. ఇదో డిజైను ఇలా వస్తుంది. ఇది పళ్ళు, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. చాలా స్మూత్గా ఉంది, బాగా లైట్ వెయిట్. ఇది వచ్చి పోచంపల్లి ఇక్కత్ డిజైన్లో వచ్చింది ఈ చీర. ఇది కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా కేవలం 5 మీటర్లు మాత్రమే. మీరు చీరగా యూజ్ చేసుకోవాలంటే నేను బిట్ పంపిస్తాను. ఆ బిట్ని యాడ్ చేసుకుని శారీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు, ఇది శారీ డిజైను. ఏ చీర అయినా 250 రూపాయలు మాత్రమే. ఆ బిట్ వచ్చి కేవలం 20 రూపీస్ పడుతుంది. 5 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో డిజైను. ఇవన్నీ కూడా డైలీ వేర్గా కట్టుకోవటానికి చాలా బాగుంటాయి. ఇవి బయట మనం కొనాలంటే 700 నుంచి 900 వరకు ఉంటుంది వీటి రేటు షోరూంలో. ఇది పళ్ళు. ఇదో శారీ. ఇది కూడా పోచంపల్లి ఇక్కత్ ప్రింట్. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా వస్తుంది.
దీనికి పళ్ళు బ్లౌజ్ అంటూ విడిగా ఏం రాలేదు. ఇది ఫ్లవర్ ప్రింట్లో ఇచ్చాడు ఈ చీర. ఇలా వస్తుంది. ఇది కూడా బాగుంది కాంబినేషన్. ఇది పళ్ళు, కలంకారీ ప్రింట్లో ఇచ్చాడు పళ్ళు. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదో చీర, ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషను చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఇదో కలర్ కాంబినేషను ఇలా వస్తుంది, జామెట్రికల్ డిజైన్. ఇదో చీర చాలా స్మూత్గా ఉంది, డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇదో చీర ఇలా వస్తుంది. ఇదో డిజైను. ఈ శారీ కూడా చాలా లైట్ వెయిట్లో చాలా స్మూత్గా ఉంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ కాంబినేషన్ చాలా అద్భుతంగా ఉంది. శారీ కూడా చాలా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ ఎంతో బాగుంది. ఇదో చీర. ఇది ఒక పళ్ళు, పళ్ళు ఇలా చిన్నగా ఇచ్చాడు. ఇదో చీర ఇలా వస్తుంది. ఇదొక చీర. దీని పళ్ళు ఇలా చిన్నగా వచ్చింది, ఇలా వస్తుంది. ఇదో కాంబినేషన్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్లో ఉంది. ఇది పళ్ళు. ఇదో చక్కటి డిజైను ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది శారీ డిజైను.
ఇదో చీర ఫ్లవర్ ప్రింట్లో ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఇది పళ్ళు, కలంకారీ ప్రింట్లో ఇచ్చాడు. ఇదో చీర, ఇది పోచంపల్లి ఇక్కత్ ప్రింట్లో ఇచ్చాడు. పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ఇదో చీర, ఈ డిజైను ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు. ఇదో చీర, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఏ చీర అయినా 250 రూపాయలు మాత్రమే. ఇది పళ్ళు. దీంతో పాటు ఓ బిట్ పంపించమంటే పంపిస్తాను. హాఫ్ మీటర్ బిట్ వచ్చి 20 రూపీస్ అవుతుంది. ఇదో డిజైను, ఇది కూడా చాలా స్మూత్గా చాలా లైట్ వెయిట్లో చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు, కలంకారీ పళ్ళు. ఇది క్రేప్ శారీ. ఇది సాటిన్ శారీ, ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో శారీ, ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా షార్ట్గా ఇచ్చాడు. ఈ కాంబినేషన్ చాలా బాగుంది, ఇలా వస్తుంది. ఇంట్లో వేటికి కూడా డామేజ్లు ఉండవు, కేవలం 5 మీటర్లు వస్తాయి అంతే. ఇది పళ్ళు. ప్రతి చీర కూడా చాలా నీట్గా ఉంటుంది. మంచి ఫ్యాబ్రిక్, చక్కటి కాంబినేషను, మంచి డిజైన్స్. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. హాఫ్ మీటర్ బిట్ యాడ్ చేసుకుంటే కనుక చీరగా చాలా బాగుంటుంది. లేదా డ్రెస్ మెటీరియల్గా పిల్లలకి ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ లాంటివి కుట్టించుకోవచ్చు. ఇది పళ్ళు. చీర అంతా ఇలా ప్లెయిన్గా ఇచ్చాడు. ఇది శారీ.
ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఫిషెస్ డిజైన్ ఇది. ఇది కలంకారీ ప్రింట్ పళ్ళు. ఈ బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు ఇలా వచ్చింది, షార్ట్ పళ్ళు వచ్చింది. ఇదో చీర ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్గా, చాలా లైట్ వెయిట్లో ఉంది. ఇది పళ్ళు. ఇది కట్టుకుంటే చాలా స్మూత్గా అనిపిస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర, ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. దీనికి ప్రత్యేకంగా పళ్ళు అంటూ ఏమీ లేదు. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర. ఈ డిజైన్లో మనం చాలా అమ్మాము ఇంతకుముందు, మళ్ళీ వచ్చింది ఇదే డిజైన్. ఇది పళ్ళు. ఇది చీర డిజైన్. ఇదో చీర, చాలా స్మూత్ మెటీరియల్ ఇలా వస్తుంది. బూటిక్ వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. ఇది పళ్ళు. స్పెషల్ ప్రైస్ కోసం బూటిక్ వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి. ఇదో డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు.
ఇదో చీర ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఈ చీర కాంబినేషన్ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర. ఈ చీర కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. దీంట్లో పళ్ళు రాలేదు. ఈ డిజైన్ బాగుంది. ముఖ్యంగా కాంబినేషన్ చాలా బాగుంది. క్లాత్ వచ్చి క్రేపు. ఇది పళ్ళు, చాలా లిటిల్ పళ్ళు ఇచ్చాడు. ఇదో డిజైను, ఇది కూడా క్రేప్ శారీయే. ఇదో కాంబినేషను ఇలా వస్తుంది. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర, దీనికి పళ్ళు రాలేదు. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇప్పుడు ఒకసారి నా ఫోన్ నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. 7842854699. ఇది నా phone number, PhonePe number, Google Pay number కూడాను. ఇంకో నంబర్ చెప్తాను, 9182593689. డిస్క్రిప్షన్లో ఈ రెండు నంబర్లు ఉంటాయి. ఈ రెండు నంబర్లతోనూ నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.